పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా.
తమ్ముగా ఎక్కడున్నాం? ఎక్కడున్నాం చెప్పు చెప్పు, ఎక్కడున్నాం మనం? కొత్తిల్లు కొత్తిల్లు టాన్ టాన్ గైస్, కొత్తిల్లు అనమాట. చెద్దరు కప్పుకుని ఇట్లా వేసుకున్నాము. నేను మొత్తం కప్పుకోలే, చూపిస్తానండి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ సాంబార్. సో ఇది రేవంత్కి, బాబుకి అయితే పెట్టేస్తున్నా. రోహిత్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయిండు. సో బాబుకి అయితే టిఫిన్ పెట్టేస్తున్నా. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. Hi friends, good evening. వీళ్ళకైతే నేను స్నాక్స్ పెట్టేస్తున్నా, బ్రెడ్, చాక్లెట్ సిరప్. అన్న ఫోన్ చూస్తుండని ఈయన కూడా చూస్తాడంట. చూడండి, ఏడుస్తుండు ఫోన్ చూపించకపోతే. చూడండి ఎట్లా చూస్తున్నాడు. చూడొద్దంటే ఏడుస్తాడు. చూడండి, చూడొద్దు చూడొద్దు. అన్నేడి అన్న అన్న అగో వెనకకొచ్చిండు, వెనకొచ్చిండు, అగో వెనకొచ్చిండు చూడు. ఏ రాలే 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 రాలే. అన్న వచ్చిండు అనుకున్నావా? రాలే, ఉట్టిగానే. హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. కొంచెం హెల్త్ అయితే కొంచెం డల్ అయిపోయింది నాకు, రేవంత్కి. సో బయట కూడా చల్లగా ఉంది కదా, ఎందుకో కొంచెం ఫీవరిష్ లాగా అనిపిస్తుంది. రేవంత్ కూడా ఇప్పుడిప్పుడే డల్ అయిపోయిండు సడన్గా. కింద పడుకోబెడితే ఏడుస్తున్నాడు. నాకు కూడా చాలా ఫీవరిష్గా అనిపిస్తుంది. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. పాపం ఆయనకి కూడా ఏం అర్థమవుతలేదు, ఏమనిపిస్తుందో ఏమో, పాపం ఏడుస్తున్నాడు. సో ఈరోజు అయితే వ్లాగ్ నేను అసలు తీయలేదు, ఓపిక లేక. చిన్న అంటే చాలా షార్ట్ వ్లాగ్ పెడుతున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఫుల్ వాచ్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? మా బాబు కోసం సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? బాయ్ చెప్పు రేవంత్, బాయ్ బాయ్ చెప్పు.